V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం. Welcome to iDream. ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ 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 ఆనంద శివకామేశ్వరి సన్నిధాన వ్యవస్థాపకులు శివకామేశ్వరి ఆనందమయ్య అమ్మగారు. ఇప్పుడు అమ్మతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అమ్మా.
శ్రీమాత్రే నమః.
అమ్మా, కొంతమందికి పుట్టిన తేదీ ఇవన్నీ కూడా ఆ సందర్భంలో రాసి పెట్టే వాళ్ళు లేకనో ఎందుకో తెలియదు కానీ అలా రాసి పెట్టడం జరగదు. అలా అని గుర్తు కూడా ఉండదు. పెద్దవాళ్ళు ఉన్న వాళ్ళైతే సరే వాళ్ళు కనీసం గుర్తు చేస్తారు, లేని వాళ్ళు ఉంటారు. అలా ఏ రీజన్స్ ఏమైనా కొంతమందికి పుట్టిన తేదీ అనేది కరెక్ట్గా ఉండదు. అటువంటి వాళ్ళకి ముహూర్తం ఎలా చూసుకుంటారు? అంటే ఇప్పుడు మనం ఏం చూడాలన్నా కూడా ప్రతి ఒక్కటి జాతకం దగ్గర నుంచి వివాహ ముహూర్తం దగ్గర నుంచి ప్రతి ఒక్కటి వాళ్ళ పుట్టిన సమయము, ప్లేసు అదంతా ఉంటేనే గానీ కరెక్ట్‌గా చెప్పగలము అని చెప్పి అంటున్నారు.
అవును.
మరి అటువంటప్పుడు వాళ్ళకి ముహూర్తాలు పెట్టడం ఎలా సాధ్యపడుతుందంటారు?
తప్పకుండా తెలియజేస్తాను. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. పుట్టిన తేదీ లేని వారికి ముహూర్త నిర్ణయం ఎలాగా?
హ్మ్.
వారికి పుట్టిన తేదీ లేకపోయినా, పుట్టిన ఘడియలు రాసుకోకపోయినా కూడా వారు జన్మించినప్పుడు ఒక నామకరణం చేస్తారు కదా!
హ్మ్.
ఆ నామానికి మొదట ఏ అక్షరమైతే ఉంటుందో ఆ అక్షరంతోటి, అందుకే మనకి నామ నక్షత్రాలు అని ఉంటాయి.
ఆహా!
మనకి ఏ నక్షత్రంలో పుట్టామో ఆ యొక్క పేరు వచ్చేలాగా, అక్షరం కలిసేలాగా పేర్లు పెడుతూ ఉంటారు కదా!
అవునమ్మా. అవును.
మన పేరులో ఏ అక్షరం అయితే ఉందో ఆ అక్షరాన్ని పరిగణించి మన యొక్క నక్షత్రం కింద చూస్తారు.
హ్మ్. ఓకే.
దాన్ని బట్టి ముహూర్తం చేస్తారు. అంటే ఏ పాదంలో ఉంది ఈ పేరు, 4 పాదాలుగా విభజిస్తారు కదమ్మా ఒక నక్షత్రాన్ని.
హ్మ్. హ్మ్. అవును.
ఏ పాదంలో ఉంది అని చెప్పేసి తెలుసుకొని దాన్ని బట్టి వివాహ పొంతన చూస్తారు.
హ్మ్.
అలాగే ముహూర్తాలు కూడా ఖరారు చేస్తూ ఉంటారు.
ఇప్పుడు అంటే మామూలుగా ఈ సమయము అన్నీ ఉండి చూసిన దానికి, ఇలా పేరుతో మొదటి అక్షరాన్ని తీసుకొని చూసిన దానికి ఆ పొంతన కుదురుతుందంటారా కరెక్ట్‌గా?
లేదమ్మా, ఇది ఎప్పుడూ కూడా ముఖ్యమైనది మనం ఎప్పుడు పుట్టాము ఏంటి తెలిస్తే చాలా మంచిది.
హ్మ్.
కానీ నామ నక్షత్రం అంటారు కదమ్మా, ఇప్పుడు వారు లేవు, ఏం చేస్తారు చెప్పండి.
అవును. హ్మ్.
కానీ మా పూర్వీకులు నాకు చెప్పింది ఏంటి అంటే, ఏ వ్యక్తినైనా కూడా ఇన్ని సంవత్సరాలు ఒకే పేరుతో పిలుస్తూ ఉంటే ఆ నక్షత్రం, ఆ పేరులో మొదటి అక్షరం ఏదైతే ఉంటుందో అదే వారి యొక్క నక్షత్రం కింద పరిగణించబడుతుంది అని చెప్పి మా పూర్వీకులు ఒకసారి నాతో చెప్పారనమాట.
మొదటి అక్షరం. ఆహాహా!
ఆ విధంగా పరిగణలోకి తీసుకుంటే ఆ పేరులోని మొదటి అక్షరాన్ని బట్టే వాడికి ముహూర్తాలు పెట్టడం అనేది జరుగుతుంది.
హ్మ్.
చాలా మందికమ్మా ఇప్పుడు అవేర్‌నెస్ ఎక్కువై రాసుకుంటున్నారు.
హ్మ్.
పూర్వం చాలా మందికి ఉండేవి కాదు.
అవును. ఉండేవి కాదు.
ఉండేవి కాదు.
అవును.
కొన్ని వర్గాలు మాత్రమే అది రాసి పెట్టుకునే అలవాటు ఉండేది.
ఆహా!
కొన్ని వర్గాలకు ఉండేది కాదు. మరి అలాంటి వాళ్ళకి ముహూర్త బలం ఎలా చూసేవారు అంటే, వారి యొక్క పేరుని బట్టి వెంకన్ననో, నారాయణనో, సుబ్బారావనో ఏదో పేరుంటుంది గదా!
ఆ! అవును. ఉంటుంది.
ఆ పేరులో మొదటి అక్షరం ఏదైతే దాన్ని బట్టే చక్కగా ఆ యొక్క ముహూర్త నిర్ణయం అనేది జరుగుతూ ఉండేది.
చూసాం. హ్మ్.
అలా చూసి వివాహాలు చేసుకున్న వాళ్ళు కూడా అందరూ బావున్నారు కదమ్మా!
అప్పటి వాళ్ళంతా బానే ఉన్నారు కదా!
బావున్నారు కూడా.
హ్మ్.
పైగా ఏంటి అంటే మనం పుట్టిన టైం కూడా కరెక్ట్‌గా తెలిసుండాలి.
ఆ!
అంటే ఒక ఘడియ పాటు అటు ఇటు కూడా ఉండకుండా కరెక్ట్‌గా సమయం ఉంటేనే కరెక్ట్‌గా మన జాతక విశ్లేషణ కరెక్ట్‌గా ఉంటుంది.
హ్మ్.
హ్మ్.
ఎంతమ్మా అంటే గడియ అంటే?
అంటే పుట్టిన సెకండ్ అంటే ఆ సెకండ్ కూడా మిస్ అవ్వకూడదు.
సెకండ్స్‌ని బట్టి గూడా మార్పుండకూడదు.
అంటే చూడండి 8 గంటల 2 నిమిషాల ఆ సెకన్లుంటాయి గదా!
అవును.
అది గూడా అవసరం.
ఓహ్! ఓకే.
అది గూడా అవసరం.
ఓకే. ఆ!
అప్పుడంటే ఆ జన్మలగ్నంలో ఏ ఏ గ్రహాలు ఎక్కడున్నాయి మన పుట్టినప్పుడు అనే దాని మీదే మన జాతకం ఆధారపడి ఉంటుంది కదా!
అవును. హ్మ్.
దాన్ని బట్టే ఏ మన మన జన్మ జాతకంలో ఏ దోషం ఉంది, ఎప్పుడు ఏ గ్రహం ఉంటుంది, మనకి ఎప్పుడు ఏ గ్రహం యొక్క అది యొక్క నడుస్తూ ఆ దశ నడుస్తూ ఉంటుంది.
హ్మ్.
గురుదశ, శుక్రదశ, శని శని మహర్దశ ఇలా ఉంటాయి కదమ్మా!
అవును. అవును.
ఇవి ఎప్పుడు దరుస్తూ ఉంటాయి అనేది తెలుస్తుంది.
తెలుస్తుంది.
అలా లేని సందర్భంలో దీన్ని దీన్ని బేరీజు వేసుకుని అది చెప్పడం జరుగుతుంది.
బేస్ చేసి. కానీ అమ్మ మీరన్నట్టుగా ఒకప్పటి కాలంలో ఇవన్నీ లేకపోయినప్పటికీ ఆ పేరు ద్వారా చూసారో, ఎలా చూసారో మొత్తానికి ఇప్పటి వరకు అలా దంపతులిద్దరూ కలిసున్న వాళ్ళు గూడా కొంతమంది మనకు చాలా చక్కగా కనిపిస్తూ ఉంటారు.
అందరూ ఉన్నారమ్మా. కొంతమంది కాదు.
ఆ!
అందరూ ఇప్పుడు ఎందుకంటే నాకు తెలిసి చాలా మంది మా ఊర్లో గ్రామాల్లో చెప్పాను కదమ్మా!
హ్మ్.
చాలా మంది రాసుకునే అలవాటు ఉండేది కాదు.
లేదు. అవును.
అలాంటి వాళ్ళకి ఇట్లా మా మా పెద్దవాళ్ళందరూ పెట్టేవారు.
హ్మ్. హ్మ్.
పెట్టి చక్కగా ఉన్నారు వాళ్ళు.
ఉన్నారు.
చక్కగా ఉన్నారు.
కానీ ఇప్పుడు అన్నీ కరెక్ట్‌గా చూసి చేసినప్పటికీనే అన్నీ కరెక్ట్‌గా ఉంటున్నాయా అనంటే ఉండట్లేవు.
అంటే ఇక్కడ ఏమైందంటే అమ్మా, అక్కడ మనిషి మనస్సు, మనిషి ఆలోచన కరెక్ట్‌గా ఉండేవి.
హ్మ్.
ఇక్కడ మారుతూ వస్తున్నాయి గదా!
అవును.
కాలాన్ని బట్టి ఆలోచనలు, ధర్మాలు, మనిషి గూడా మారిపోతున్నాడు.
అవును. హ్మ్.
అక్కడ విలువలతో కూడినటువంటి మనుషులుండేవారు.
ఉండేవారు.
చిన్నప్పుడు, మా చిన్నప్పుడు మా పూర్వీకులు తీసుకోండి.
ఆ!
మా పూర్వీకులనే కాదు, మీ పూర్వీకులైనా గూడా కొన్ని విలువలతో నిండినటువంటి సమాజం అదంతా.
హ్మ్. అవును.
ఉమ్మడి కుటుంబాలు ఇవన్నీ విలువలతో కూడినటువంటిది.
అవును. హ్మ్.
ఆ వ్యవస్థ నుంచి బయటికి రావడము, న్యూక్లియర్ ఫ్యామిలీస్ అవ్వడము, న్యూక్లియర్ ఫ్యామిలీస్‌లో ఉంటూ గూడా యూనిటీగా ఉన్నవాళ్ళు ఇప్పటికీ ఉన్నారు.
హ్మ్.
న్యూక్లియర్ ఫ్యామిలీ అయ్యుండి పక్కింటి వాళ్ళతో పడదు, ఎదురింటి వాళ్ళు పడని వాళ్ళు చాలా మంది ఉన్నారు.
అవును.
అంటే రాగద్వేషాలనేవి ఎక్కువైపోతున్నాయి. ఎందుకు అంటే నేనే చాలా బావుండాలి అనే ఆశ ఎక్కువైపోతుంది.
హ్మ్.
ఎప్పుడైతే ఇది ఎక్కువైపోతూ ఉంటుందో, ప్రకృతి అనేది అందరికీ సంబంధించినది.
ఆ!
అందరికీ సహకరిస్తుంది. ఇలాంటి ఆలోచన మనలో పెరుగుతూ ఉన్నప్పుడు ప్రకృతి కూడా సహకరించదు.
అవును. అవును.
అదేనమ్మా. అక్కడ మనిషి విలువలతో కూడి ఉన్నారు పూర్వం.
హ్మ్. ఉన్నారు.
ఇప్పుడు ఆ విలువలు తగ్గిపోతున్నాయి.
అవునమ్మా. అవును.
ఆ విలువలు కొన్నైనా తెలుసుకునే ప్రయత్నము, పాటించే ప్రయత్నం చేద్దాం.
హ్మ్. ఇప్పుడమ్మా కొన్ని సందర్భాల్లో అంటే ముహూర్తాలు అన్నీ ఇలా చూసినప్పటికీ, చేసినప్పటికీ కరెక్ట్‌గా ఉన్నారు. కొన్ని కరెక్ట్‌గా లేవు. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో ఈ లవ్ మ్యారేజెస్ కానియ్యండి, గుళ్ళోకెళ్ళి పెళ్లి చేసుకునే విధానం, కుటుంబ సభ్యుల వరకే తీసుకెళ్ళి ఎటువంటి హడావిడి లేకుండా ఇలాంటివి చేసినప్పుడు ఖచ్చితంగా ఈ ముహూర్తం ఇవన్నీ చూసుకొని చేస్తారు అని అనొచ్చా? చెయ్యరు కదా ఎక్కువ శాతం అలా?
అంటే అంటే లేదమ్మా.
అలాంటివన్నీ అసలు వర్కౌట్ అవుతాయా?
ముహూర్త బలం అనేది ఎప్పుడూ అవసరం. ముహూర్త బలం అనేది ఎప్పుడూ అవసరం.
హ్మ్.
ఎప్పుడూ అవసరం. ఎందుకంటే చూడండి, ఆ ఇంట్లో చాలా ముసలి వాళ్ళుంటారు. ఏమవుతుందో? ఏమవుతుందో? పెళ్లి ముహూర్తం పెట్టుకున్నామని టెన్షన్ పడుతూ ఉంటారు.
అవును.
ఆ ముహూర్త బలం ఏం చేస్తుంది తెలుసా? కొంతమంది చూడండి, వివాహం అయిపోయి అన్ని కార్యక్రమాలు అయిపోయిన తర్వాత ఏదైనా జరుగుతూ ఉంది. అంటే అది ముహూర్త బలం గొప్పదనం.
అవును. హ్మ్.
మన ధర్మాలన్నీ కూడా చాలా గొప్పవమ్మా. ఎందుకంటే ఆ ముహూర్త బలంలో యోగం ఏంటి? కరణం ఏంటి? ఆ రోజు నక్షత్రం ఏంటి? తారాబలం వీళ్ళిద్దరికీ సరిపోయిందా?
హ్మ్.
ఆ పొంతనలో ఆ యొక్క చూడండి లగ్నంలో వివాహం అయితే వీరిద్దరికీ ఎలా ఉంటుంది? ఇవన్నీ చూసి ఒక ముహూర్త నిర్ణయం జరుగుతుంది.
హ్మ్.
ముహూర్త నిర్ణయం చాలా గొప్పది కదమ్మా!
అవును. అవును. అవును.
ఈ ప్రేమ వివాహం అనే దానికొస్తే ప్రేమ వివాహంలో చూడనిది ఒక్క జాతకం మాత్రమే.
హ్మ్. హ్మ్.
మేనరికంలోనూ జాతకాలు చూసుకోరు. ఇటు ప్రేమ వివాహంలోనూ జాతకం చూసుకోరు. ఎందుకంటే ప్రేమ ఏర్పడిపోయింది కదా!
ఓకే. ఓకే.
ఆ ప్రేమ అనేది అందుకే పొంతనని చూసేటప్పుడు ఈ గుణాలు చూస్తారు కదా! అందులో భకూట్ అని ఉంటుంది. అంటే ఈ ప్రేమ.
ఆహా!
అది ఎంత కలిసిందని చూస్తూ ఉంటారు. అదే ఈ ప్రేమ. <chuckles> ఈ ప్రేమ కలిసిపోయినప్పుడు
ఓకే. అది కరెక్ట్‌గా ఉన్నట్లయితే ఇంక మిగతావన్నీ చూడాల్సిన అవసరం
ఇంకేం చేయలేం. వాళ్ళు ప్రేమలో ఒకళ్ళ ఒకళ్ళు ఆకర్షించబడ్డారు.
అవును.
ప్రేమ ఏర్పడింది. అప్పుడింకా ఏం చేస్తా ఎవరిద్దరిని ఆగుతారా?
ఆగరు.
<chuckles> ఆగని సమాజంలో ఉన్నారు.
<laughs> ఆగమంటే వెళ్ళి పెళ్లి చేసుకునే వాళ్ళే ఉంటారు తప్ప.
ఉంటారు కానీ అవును.
హ్మ్.
అందుకని ప్రేమ వివాహాల్లో చూడనిది జాతకాలు మాత్రమే. కానీ ముహూర్త బలం చాలా అవసరం.
హ్మ్.
చాలా అవసరం.
అంతే.
ముహూర్త బలం అనేది ఎప్పుడైనా అవసరం.
హ్మ్. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.